మండలి అధ్యక్షుడు బొల్లినేని రాజగోపాల్ నాయుడు గారు, ఆయన గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద తన అక్కసును విపరీతంగా వాంతులు చేయించుకునే అంత హీనంగా ఆ టీవీ ఫైవ్ ఛానల్లో నిరంతరము విష ప్రచారం చేస్తున్నారు. వారే ఒక ఫేక్ న్యూస్ను విడుదల చేసి జగన్మోహన్ రెడ్డి గారి తిరుమల సందర్శన ఉంది అనని ఇరవై ఏడవ తారీఖున ఈ బొల్లినేని నాయుడు గారి ఛానలే ఒక ఫేక్ న్యూస్ విడుదల చేసి దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతికి వస్తే ఆయన అన్యమతస్థుడు, ఆయన డిక్లరేషన్లో సంతకం ఇవ్వాలి, ఆయన ఏం చేయకుండా ఎట్లా వెళ్తాడు లోపలికి, హిందువులంతా కూడా చాలా తీవ్రంగా ద్వేషిస్తున్నారు, అసహించుకుంటున్నారు, ఇన్ని రకరకాలుగా ఇష్టం వచ్చినట్టుగా స్టోరీలు నడుపుతున్నాడు. నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా స్వామివారి దయ వలన వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించినటువంటి ఒక గొప్ప ప్రజాపాలక ముఖ్యమంత్రిగా ఆయన పేరెన్నిక తెచ్చుకున్నటువంటి వ్యక్తి. అంతే కూడా కాకుండా అనేక సందర్భాలలో వాళ్ళ తండ్రి గారి హయాంలో వాళ్ళ తండ్రి కూడా ఐదు సంవత్సరాల పాటు పట్టు వస్త్రాలు ఇచ్చినటువంటి వ్యక్తి. మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రసాదాలు తినడు, అక్షింతలు విసురుకుంటాడు అని కట్టుకథలు అల్లి జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం కక్కినంత మాత్రాన హిందూ ధర్మ పరిరక్షణకు మీ చంద్రబాబు నాయుడు గారి కంటే కొన్ని వందల వేల రెట్లు రాజశేఖర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారుల హయాంలోనే హిందూ ధర్మ రక్షణ జరిగింది అన్నటువంటి విషయం అందరికీ తెలుసును. ఈరోజు అలిపిరి దగ్గర, అలిపిరి నుంచి కొండకు వెళ్ళేటువంటి మార్గంలో మొదలే శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం అన్నది ప్రారంభించింది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే. ఆ హోమం ప్రపంచ శాంతి కోసమని, విశ్వ మానవాళి క్షేమం కోసమని, తమ ప్రతి కుటుంబము వాళ్ళ మేలును ఆకాంక్షించి భగవంతుడే చేస్తున్నటువంటి దివ్యమైనటువంటి ఆ హోమాన్ని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ప్రారంభించినాము అన్నటువంటిది ఒక మచ్చుకు ఒక తునకగా చెబుతున్నాము. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద డిక్లరేషన్ ఇవ్వకపోతే అసలు ఆయన పర్యటనే లేదు. పర్యటనే లేకుండా ఆయన పర్యటిస్తున్నారు అనని ఒక న్యూస్ను సృష్టించి ఇష్టం వచ్చినట్టుగా మీరు ఫేక్ న్యూస్ను నడిపితే హిందువుల మనోభావాలు దెబ్బతింటాయి, జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత వచ్చేస్తుంది అనని పబ్బం గడుపుకొని పండగ చేసుకుందామని చూస్తున్నటువంటి ఓ టీవీ ఫైవ్ ఛానల్ అధినేత బొల్లినేని నాయుడు గారు కొంచెమన్నా ఓ ధార్మిక సంస్థకు అధ్యక్షుణ్ణి అన్న విషయం అప్పుడప్పుడన్నా గుర్తుకు తెచ్చుకొని ప్రవర్తించి మంచి పనులు చేయవలసిందిగా కోరుకుంటున్నాను.